ఏ సమస్య?
ఇంట్లో అంతా వంక కట్టేసి పోకుండా ఎగతరం వస్తాయండి. మాకు నీళ్ళు అన్నీ ఇట్లా పోయేటట్లుగా చేయాలి సార్.
ఆ ఇల్లు ఇంతకీ?
ఇదే సాయిబీది ఆ పాప అక్కడ ఉన్నది, ఆవిడ బాడిగింట్లో ఉంది ఆమె.
ఆ. ఆ, ఆ.
ఎగతరం రాకోకుండా నీళ్ళు అన్నీను మాకు కాలువ అంతా ఇరకాటం అయిపోయింది. ఇట్లా నీళ్ళు పోకోకుండా ఇట్లా అన్ని ఎగతరం వస్తాయి, ఇండ్లకే దూరుతాయి, అన్నీ ఇరకాటమై ఇండ్లు కట్టి వేసినారు.
కలెక్టర్ పోయి అర్జీ ఇచ్చినారు, మీరు మాట్లాడినారా? ఏమన్నారా కలెక్టర్? కలెక్టర్ ఏమన్నారమ్మా?
పేరు రమాదేవి,
లోగో పెట్టిన వర్షంగా
నా పేరు రమాదేవి. వాన వచ్చిందంటే ఇండ్లేకి నీళ్లు దూరుతాయి. ఆ యొక్క అద్దుకు ఆ యొక్క కట్టుకొని ఉంటే ఏం ప్రాబ్లము ఉండదు. ఇప్పుడు వంకకు జరిగింది కాబట్టి ప్రాబ్లము. ఇండ్లేకి వాన వచ్చిందంటే మొత్తం గేర్ గేర్ అంతా నిండిపోతుంది. ఈ పగలగొట్టాలి సార్. ఎందుకు మున్సిపాలిటీ వాళ్ళు పగలగొట్టాలి.
మున్సిపాలిటీ
కంప్లైంట్ ఇచ్చినాం సార్ మేము.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు వచ్చి సర్దుకొని కట్టుకోరమ్మా అది ఇది అన్నారు. ఆయమ్మ అట్లా చేయలే కదా సార్. ఆయమ్మ సర్దుకొని ఏం కట్టమంటుంది. రేపు పొద్దున ఇండ్లేకి నీళ్ళు వస్తాయి కదా వాన వచ్చిందంటే. అదేందో మొదట్లోనే ఎక్క చేసుకొని నేను అంటే మీ ఇంత రిస్క్ ఉండదు కదా.
అంటే మీరు చెప్పలేదమ్మా?
చెప్పినాం సార్, చెప్పినా కానీ వినలేదు వాళ్ళు.
ఎవరు ఎవరెవరు చెప్పినారు?
మొత్తం గేర్ అంతా చెప్పినారు. అక్క నువ్వు సర్దుకొని నీ అద్దకు నీకు ఎంత ఉందో అంత కట్టుకో అని గేర్ అంతా చెప్పినారు.
ఆ మాటకి ఏమన్నా?
ఆ యొక్క లేదు, ఏడా లేదు, వాళ్ళది కదా వీళ్ళది కదా వంక కదా మీకేం సంబంధము అని అనింది.
పొర్లి పొంగి పొర్లితే మొత్తం అంతా మేము బురదలో ఎదురాడాలి సార్. మేము ఏం తెలియదు దాని సమస్య. వాళ్ళు చేసిండేది అంతా కలిసి కట్టుకున్నాం గోడ అది. వాళ్ళు మొత్తం అంతా ఆక్రమించి కట్టుకున్నారు అది. వాళ్ళు తీసేస్తే మేము మళ్ళీ గోడ కట్టుకున్నాం, ఏ ప్రాబ్లం ఉండదు.
ఏ ప్రాబ్లం ఉండదు.
ఎవరు వాళ్ళు?
అక్కడ ఆయిల్
ఏం పేరు?
సాయిబి,
సైబి
ఆయన పేరు రెడ్డి.
రెడ్డి ఆయన పేరు.
చెప్పు.
అనంతపురం జిల్లాలో కలెక్టర్కి అర్జీలు మున్సిపాలిటీలకు ఇచ్చిన ఇక్కడ సాయిలీలు అన్ని కాలువలో అక్రమంగా అక్రమంగా సాయిబి అక్రమంగా అర్జీలు ఇచ్చినా కూడా పట్టించుకోలే. చూడు బిల్డింగ్ ఎట్లా కట్టినా చూడు, కాలువలో కాలువలో నీళ్లు స్టక్ అయితే ఇళ్ళకి దూరి కాలువ నీళ్ళు తాగల్లా, కాలువలోనే పండుకోవాలా. అంత అక్రమంగా కట్టినా చూడండి కాలువలో.
కాలువలోనా?
కాలువలో కొట్టమని అర్జీలు ఎన్ని ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. కలెక్టర్ పట్టించుకోలే, మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోలే. దాని అధికారులు అందరూ కూడా పదవులు ఉన్నాయని అక్రమంగా కట్టాలా చెప్పండి సార్? కాలువలో నీళ్ళు కాలువలో అక్రమంగా ఎన్ని ఎన్ని అడుగులు కట్టినా చూడండి, కాలువలో చూసి మాట్లాడండి సార్. ఎన్ని అర్జీలు వచ్చినా కూడా కంప్యూటర్లు రావు, నీకు ఎలా అంటారు. అంటే కాలువ నీళ్ళు ఇళ్ళకి రానా, ఇందులో పిల్లోళ్ళు పురుగా పుట్రు వస్తాయి. ఎంత చూడు కాలువలో అక్రమంగా కడతానండి, దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా చెప్పండి? కలెక్టర్లు లేరా?